Adinarayana head constable crime. మూడు బైకులు బయట పరిధిలో ఈ నెల ఐదో తేదీన మరియు అదేవిధంగా ఎనిమిదో తేదీన రెండు బైక్ థెఫ్ట్లు జరిగినాయి. మాకు నిన్న రాబడిన సమాచారం మేరకు నిన్న ఈ అయ్యప్పగుడి సెంటర్లో వేదాయపాలెం దగ్గర ఇతన్ని రావు సూర్యనారాయణ అనే ముద్దాయిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. అతను విచారించగా nellore రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు బైకులు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బైకు, అదేవిధంగా సూళ్ళూరుపేటలో laptop, mobile phones, Kavali two town పరిధిలో రెండు ల్యాప్టాప్లు దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చింతారెడ్డిపాలెం దగ్గర గ్యాస్ సిలిండర్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇతను మేము అదుపులో తీసుకుని ఈ ప్రాపర్టీని అంతా కూడా రికవరీ చేయడం జరిగింది విచారించి. ఇతని పైన గతంలో కూడా నలభై కేసుల పైన ఉన్నాయి. అతని పైన దాదాపు నలభై కేసుల కూడా రిమాండ్కి వెళ్ళొచ్చున్నాడు. ఈ రీసెంట్గా రెండు నెలల క్రితం ఇతను జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ నేరాలు చేయడం ఇతని ప్రవృత్తిగా మారింది. ఇతని పైన కేడీ రిజిస్టర్ కేడీ షీట్ కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఉంది. ఇతని పైన ఉన్న ఈ నేరాలన్నింటినీ కూడా రుజువు అవడంతో ఈ ప్రాపర్టీ రికవరీ చేసి ఇతను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరుపెడతా ఉన్నాం. రికవర్ చేసిన మొత్తం కూడా మూడు మోటార్ సైకిళ్ళు అవి వచ్చేసి ఒకటి నారాయణ హాస్పిటల్ దగ్గర జరిగింది, ఒకటి వచ్చి పెద్దచెరుకూరు దగ్గర జరిగింది, ఇంకోటి వచ్చి మన ఈ వన్ టౌన్ విఆర్సీ సెంటర్ దగ్గర ఒక బైక్. ఈ మూడు బైకులు, అదేవిధంగా ల్యాప్టాప్ వచ్చి మూడు ల్యాప్టాప్. ఈ మూడు ల్యాప్టాప్లలో రెండు వచ్చి కావాలి టూ టౌన్ పరిధిలో రెండు ల్యాప్టాప్లు, ఒకటి వచ్చి లెనోవా, ఒకటి హెచ్పి. అదేవిధంగా సూళ్ళూరుపేటలో వచ్చి ఒక ట్రైన్లో మూవ్ అవుతూ ఆ ట్రైన్ ఎక్కడైతే రైల్వే స్టేషన్ అక్కడ దిగేసి ఆ నియర్ బై లాక్డ్ హౌసెస్ చూసుకొని అక్కడున్న బ్యాచిలర్స్ రూమ్లు, మెయిన్గా బ్యాచిలర్స్ రూమ్ టార్గెట్ చేసుకుంటాడు. ఈ బ్యాచిలర్స్ లేని సమయంలో ఆ ఇంట్లోకి డోర్ లా లాక్ బ్రేక్ చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి ఈ ల్యాప్టాప్లు, మొబైల్స్ ఎక్కువ వీటినే టార్గెట్ చేసుకుని వాటిని దొంగతనం చేసి అమ్ముతూ ఉంటాడు. ఈ క్రమంలో ఈ మధ్యనే రీసెంట్గా జైలు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి వీటన్నిటిని కూడా అతని స్వాధీనంలోనే ఉంచుకొని ఒక వైఎస్ఆర్ నగర్లో ఒక పాడుపడ్డ ఇంటిని స్థావరంగా పెట్టుకొని వీటన్నిటిని కూడా అక్కడ దాచిపెట్టి అన్నింటి పెద్ద మొత్తంలో అయినప్పుడు ఇతను చెన్నైలో తీసుకెళ్ళి అమ్మటం కానీ ఎక్కడైనా చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలో వీటన్నిటిని కూడా అతని స్వాధీనం నుంచే మేము సీజ్ చేయడం జరిగింది.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీటెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.